స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల విజయం ఖాయమని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని రాంపూర్ మాధవానంద సరస్వతి పీఠంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలవడం ఖాయమన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకున్నా అభ్యర్థుల మధ్య భారీ పోటీ ఏర్పడుతుందని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు అభ్యర్థులు కరువయ్యారన్నారు. మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ బాసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఈరోజు మన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తొగుటలో మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో గ్రామాల వారీగా ఎంపీటీసీ పరిధిలో ఎవరైతే పోటీ చేస్తున్నారో వారికి సంబంధించిన అభ్యర్థిత్వానికి సంబంధించి పరిశీలించడం జరిగింది. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకున్నప్పటికీ కూడా, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున పోటీ రావడం జరిగింది. మేమంటే మేము పోటీ చేస్తాము, మేము ఎంపీటీసీగా ఎన్నికైతామని చెప్పే ఉద్దేశంతో చాలామంది అభ్యర్థులు రావడం జరిగింది. పక్కన ఉన్నటువంటి ఈ కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు అభ్యర్థులు కరువు అవడం జరిగింది. ఇతర పార్టీల నుంచి తిరుగుతున్న వాళ్ళు ఎవరు వస్తారో, ఎవరు పోటీ చేస్తారనే సందర్భం నెలకొన్నది. ఈ సందర్భంలో ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల వారందరినీ కూడా పరిశీలన తీసుకొని మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు సరైన అభ్యర్థులను, గెలుపు గుర్రాలను ఎంపిక చేసి తొగుటకు సంబంధించినటువంటి జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, వాటన్నిటిని కైవసం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.